Hey hello friends, welcome back to PranuReddy_Vlogs. ఈరోజు నేను మౌర్యాని స్కూల్కి తీసుకెళ్తున్నాను. స్కూల్కి ఏంటి ఈ షర్ట్ పంచ అనుకుంటున్నారా? యాక్చువల్గా ఈరోజు సంక్రాంతి celebrations అంట మా ఫ్రెండ్ వాళ్ళ స్కూల్లో జరుగుతుంది. సో తను ఇన్వైట్ చేసింది రమ్మని. సో మౌర్యని తీసుకెళ్తాము, at least ఒక 2 అవర్స్ అలా తీసుకెళ్తే వాడికి కొంచెం టైం పాస్ అవుతుంది అనేసి ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము.
Turn left onto Priyadarshini Colony Main Road, then turn left onto Surya Colony Road.
ఈ స్కూల్ నేమ్ వచ్చేసి London kids, UK concept బేస్డ్ది. ఈ 1 ఇయర్ అవుతుంది వాళ్ళు రీసెంట్గానే ఓపెన్ చేశారు. అండ్ కిడ్స్ కూడా చాలా మెంబర్స్ ఉన్నారు, ఆల్మోస్ట్ ఒక 30 మెంబర్స్ కిడ్స్ ఉన్నారు. అండ్ మౌర్య కూడా కొంచెం యాక్టివిటీలో టైం స్పెండ్ చేస్తాడు అన్నట్టు తీసుకొచ్చాను. అండ్ మేము వెళ్ళే వరకు అందరూ మంచిగా ట్రెడిషనల్ అటైర్లో చాలా క్యూట్ క్యూట్గా చిన్న చిన్న బేబీస్, గర్ల్స్, బాయ్స్ ఉన్నారు. అండ్ వాళ్ళు డెకోర్ కూడా చాలా మంచిగా చేశారు, సంక్రాంతి వైబ్స్ వచ్చేసినాయి. ఇంకా మౌర్య వెళ్ళినమ్మంటే మౌర్య వాళ్ళ ఫ్రెండ్ రియాన్ ఇద్దరు కలిసి ఫొటోస్ తీసుకున్నారు. ఫస్ట్ మౌర్య కొంచెం సైలెంట్గా ఉండే, దాని తర్వాత ఒక కొంచెం సేపు అయ్యాక యాక్టివ్ అయితే అయిపోయాడు. ఎంత క్యూట్గా డెకోర్ చేశారు కదా, విలేజ్ వైబ్స్, థీమ్, కాన్సెప్ట్స్ చాలా అంటే చాలా బాగా చేశారు ఆ టీచర్స్ కూడా. అమ్మో చెప్పాలంటే అమ్మో వాళ్ళకి చాలా ఓపిక ఉందనిపించింది నాకు. అంతమంది పిల్లల్ని వాళ్ళు ఎలా మెయింటైన్ చేస్తారో బాబు అనిపించింది. మనము ఒక్క 1-2 కిడ్స్ తోటే డైలీ చచ్చిపోతున్నాము, బట్ వాళ్ళైతే చాలా ఓపికగా నిదానంగా ప్రతి ఒక్క కిడ్ యాక్టివిటీలో పార్టిసిపేట్ చేసేటట్టు ప్రతి ఒక్కటి చేశారు. చాలా మంచిగా అనిపించింది. ఎవ్రీ యాక్టివిటీ అంటే మన సంక్రాంతికి మనము యూజువల్గా ఏమేమి చేస్తామో అన్నీ చేశారు.
చాలు అది ఉడకదు.
ఇంకా mourya అయితే చాలా యాక్టివ్ అయిపోయిండు. ఇంకా అందరితో కలిసి మంచిగా ప్లే చేస్తున్నాడు. అండ్ సాంగ్స్ పెడితే డ్యాన్స్ కూడా చేసిండు కొంచెం సేపు. స్కూల్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ మొత్తం స్కూలే ఉంటుంది. అండ్ 2 పోర్షన్స్ ఉన్నాయి కదా, ఆపోజిట్ ఆపోజిట్లో టూ పోర్షన్స్ స్కూలే. అండ్ వాళ్ళు రీసెంట్గానే 1 ఇయర్ అవుతుంది స్టార్ట్ చేసి, బట్ చాలా అడ్మిషన్స్ అవ్వడము. అండ్ నాకు వీళ్ళ దాంట్లో నచ్చింది ఏంటంటే ప్రాక్టికల్ నాలెడ్జ్ బేస్డ్ కదా, ప్రతి ఒక్కటి కిడ్స్కి అర్థమయ్యేటట్టు చాలా ఈజీగా ఈజీ వేలో అది మంచిగా అనిపించింది నాకు. నాకు ఎలా తెలుసు అంటే వాళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ ఫాలో అవుతున్నాను కదా, సో దాన్ని బేస్ చేసుకొని చెప్తున్నాను ఇదంతా. అండ్ ఎవ్రీ ఫెస్టివల్లో వాళ్ళు చాలా ప్రతి ఒక్క ఫెస్టివల్ని సెలబ్రేట్ చేస్తారు. కిడ్స్ కానీ అందరూ మంచిగా క్యూట్ క్యూట్ డ్రెస్లలో చాలా మంచిగా అనిపిస్తారు. అండ్ మనం చేసుకునే ఎవ్రీ ఫెస్టివల్ కానీ అండ్ ఏ సెలబ్రేషన్స్ అయినా అండ్ స్టడీస్ కూడా నాకు తెలిసి చాలా మంచిగానే ఉందనిపిస్తుంది. ఇక mouryaని మేము ఒకవేళ ఒక 2-3 మంత్స్ ఇక్కడే హైదరాబాద్లో ఉంటే mouryaని ఈ స్కూల్కే పంపిద్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే వాడికి కూడా కొంచెం అలవాటు అవ్వాలి. జాంబియాకి వెళ్ళాక మళ్ళీ అక్కడ కొత్తగా స్కూల్లో జాయిన్ చేస్తే వాడు కొంచెం ఇబ్బంది పడతాడేమో. కొంచెం ఒక 2-3 మంత్స్ అన్న ఇక్కడ అలవాటు అయితే అక్కడ ఈజీ అవుతుంది అని అనుకుంటున్నాను. చూద్దాము, ఒకవేళ ఉంటే పక్కా వాడిని ఈ స్కూల్లోనే వేస్తాను. అండ్ మీకు కూడా రిఫర్ చేస్తున్నాను, ఎవరన్నా హయత్ నగర్ దగ్గర ఉంటే మీరు కూడా జాయిన్ అవ్వచ్చు, మీ కిడ్స్ని జాయిన్ చేయొచ్చు. చాలా మంచి ఎడ్యుకేషన్ వీళ్ళు ఇస్తున్నారు కిడ్స్కి అయితే. అండ్ ఎవ్రీథింగ్ చాలా ఈజీ వేలో లెర్నింగ్ అని చాలా బాగుంటుంది. అండ్ నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching my video.